Hello Andhra, Bye bye Allu Arjun.
Welcome back to our channel. So please do like, subscribe and share to more latest updates. So ఇప్పుడు చాలా ట్రెండింగ్ అవుతున్న న్యూస్ ఏమైనా ఉందంటే అది అల్లు అర్జున్ గారు వైసీపీకి సపోర్ట్ చేయడం, మన నంద్యాలకి వెళ్ళి ఒక వైసీపీ క్యాండిడేట్కి సపోర్ట్ చేయడం. సో అతను నా ఫ్రెండు, సో ఎప్పటి నుంచో నా ఫ్రెండు, సో నేను అతనికి సపోర్ట్ చేద్దామని మనస్ఫూర్తిగా వచ్చాను అని చెప్పేసి అనడం ఇక్కడ చర్చనీయాంశం అయిపోయింది. సో ఎందుకంటే అక్కడ ఒక ఫ్రెండ్ అనుకొని వెళ్ళాడు, కానీ ఇక్కడ యాజ్ అ ఫ్యామిలీ Pawan Kalyan గారు యాజ్ అ ఫ్యామిలీ, సో మరి pithapuramకి ఎందుకు రాలేదు అని ఒక జన సైనికులు కానీ, ఒక Pawan Kalyan గారి అభిమానులు కానీ, అండ్ కొంతమంది అర్థం చేసుకుంటే అల్లు అర్జున్ అభిమానులు కానీ, ఏంటి మన అన్న ఇలా చేశాడు, ఏంటి మన అల్లు అర్జున్ ఇలా చేశాడు అని చెప్పేసి అని అయితే చాలా ట్రెండింగ్ అవుతుంది. సో బాగా ట్రోల్స్ కూడా జరుగుతున్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే, యాజ్ అ అల్లు అర్జున్ గారి బ్రదర్ కూడా pitapuram వెళ్ళలేక సో ట్విట్టర్లోనే పోస్ట్ చేశారు. సో మీరు ఎలాగైనా గెలవాలి అది ఇది అని చెప్పేసి అన్నట్టు, నా సపోర్ట్ ఎప్పుడు మీకు ఉంటుంది అనేటట్టు అల్లు శిరీష్ గారు. సో Pawan Kalyan గారు pithapuramలో పోటీ చేస్తున్నారని తెలిసి మెగా ఫ్యామిలీ నుంచి అండ్ టెలివిజన్ ఆర్టిస్టులు సో చాలామంది pithapuramకి వచ్చి మరీ Pawan Kalyan గారికి మద్దతుగా నిలిచి సపోర్ట్గా మాట్లాడి ప్రతి ఓటు Pawan Kalyan గారికే పడేటట్టు వాళ్ళ కృషి వాళ్ళు చేసి ఈరోజు పార్టీ ప్రచారం అయితే ముగిసింది. సో రేపు ఎలక్షన్స్. సో ఖచ్చితంగా ఇది ఈ అల్లు అర్జున్ గారు ఏదైతే సపోర్ట్ చేశారో సో అది కొంచెం నెగిటివ్గా అయితే స్ప్రెడ్ అవుతుంది. సో నేను అల్లు అర్జున్ గారికి చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ ఒకసారి Pawan Kalyan గారి నెగిటివ్ టాక్ మీరు చేయడం వల్ల గతంలో చూసుకుంటే ఒక డీజే దువ్వాడ జగన్నాథం సినిమా రిలీజ్కి ముందు మీరు చేసిన ఒక నెగిటివ్ థాట్ లేకుంటే మాటల వల్ల మీ దువ్వాడ జగన్నాథం సినిమా, మా హరీష్ శంకర్ అన్న సినిమా ఏ రేంజ్లో Pawan Kalyan గారి ఫ్యాన్స్ చేశారనేది మీరు ఒకసారి గుర్తుంచుకోవాలి. సో చాలా అద్భుతమైన సినిమా దువ్వాడ జగన్నాథం సినిమా అనేది. సో అలాంటి సినిమా మా అన్న హరీష్ శంకర్ అన్న చేసిన సినిమా కేవలం మీరు చేసిన ఒక నెగిటివ్ టాక్ వల్ల, చెప్పను బ్రదర్ అని చెప్పేసి ఒక స్ప్రెడ్ చేయడం వల్ల ఆ సినిమా అయితే ఊహించనంత రేంజ్లో నడవలేదు. సో ఇప్పుడు pushpa 2 వస్తుంది. మీరు ఎంత ఊహించుకున్నా సరే వన్స్ Pawan Kalyan గారి ఫ్యాన్స్ అనొచ్చు, అభిమానులు అనొచ్చు, Pawan Kalyan గారి భక్తులు అనొచ్చు, వాళ్ళు తలుచుకుంటే ఇండస్ట్రీ రికార్డులు బ్రేక్ చేయాలన్నా వాళ్ళే, దాన్ని నాశనం చేయాలన్నా వాళ్ళే. సో అది గుర్తు పెట్టుకొని కొంచెం ఆలోచించుంటే బాగుండేది అని నాకు అనిపించింది. సో ఎందుకంటే అక్కడ బేసిక్లీ అల్లు అర్జున్ గారు ఆలోచించాల్సింది ఏంటంటే, నా ఫ్యామిలీ నుంచి Pawan Kalyan గారు pithapuramలో నిలబడ్డారు, సో అక్కడికి వెళ్ళి ఫస్ట్ మద్దతు ఇచ్చి దాని తర్వాత వైసీపీ క్యాండిడేట్కి మద్దతు ఇద్దాం అని చెప్పేసి అనుకున్న ఒక తీరు ఉండేది. లేదా ఇప్పుడు నా సొంత ఫ్యామిలీ నుంచి నేను అక్కడికి వెళ్ళి సపోర్ట్ చేయకుండా ఒక ఫ్రెండ్కి నేను సపోర్ట్ చేస్తే జనాలు ఎలా ట్రీట్ చేస్తారు అని ఆలోచించుంటే బాగుండేది. లేదా ఇటు సపోర్ట్ చేయకుండా ఇటు సపోర్ట్ చేస్తే నెగిటివ్ ఎంత స్ప్రెడ్ అవుతుంది ఏంటి అని ఆలోచించుంటే బాగుండేది. సో దానివల్ల చాలా ట్రోలింగ్లకు గురవుతున్న అల్లు అర్జున్ గారు ఇప్పుడు ఎంత ట్రోలింగ్స్ జరుగుతున్నాయంటే మీ మీద ట్విట్టర్ చూడండి, యూట్యూబ్ చూడండి, ఇన్స్టాగ్రామ్ చూడండి, ట్రెండింగ్లో ఉంటారు ఇప్పుడు అల్లు అర్జున్ గారు. పుష్ప సినిమా గురించి కాదు, వైసీపీ క్యాండిడేట్కి మద్దతు పలికిన దాని గురించి. సో మీకు అల్లు అర్జున్ గారికి మీరు లైన్గా ఫ్లాప్లు అవుతున్న మూమెంట్లో Pawan Kalyan గారే వచ్చి సపోర్ట్ చేశారు, అది మీకు తెలుసు. మీరు ప్రతి సినిమా ప్రమోషన్స్లో కూడా power star, power star Pawan Kalyan, ఆయన స్థాయి ఇది అది అనుకుంటా ఆయన పేరు చెప్పుకొని మీ పేరు నిలబెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మీకు ఒక స్టామినా స్టాడమ్ వచ్చిందని చెప్పేసి మీరేదో ఇచ్చేద్దాం అనుకుంటున్నారు, కానీ అన్నీ అటర్ ఫ్లాప్ అవుతున్నాయి. సో ఒక పుష్ప ఎంతైతే ఘన విజయం సాధించిందో, ఎన్నైతే నేషనల్ అవార్డ్స్ కొట్టాయో, మీకు ఎన్ని నేషనల్ అవార్డ్స్ వచ్చినా కూడా మీకు ఫ్యాన్ బేస్ అనేది తగ్గడం స్టార్ట్ అవుతుంది మళ్ళీ. అదే నేను చెప్పదలుచుకున్నా. సో అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్కి అయితే ఇది నేను వ్యక్తపరచాలనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు అనేది డెఫినెట్లీ కామెంట్ చేయండి. అండ్ ఈ టాపిక్ని ఇక్కడితో వదిలేసి మన జనసేనకి సపోర్ట్ చేసి ఎక్కడున్నా సరే pitapuram నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు యూత్ ఎక్కడున్నా సరే పిఠాపురంకి వచ్చి జనసేనకు మద్దతుగా నిలిచి మన Pawan Kalyan గారిని గెలిపించుకుందాం, రేపు అసెంబ్లీలో పంపించుకుందాం. మన కష్టాల నుంచి మన బాధల నుంచి పోరాడే వ్యక్తిని మనం అసెంబ్లీకి పంపించి ఒక యుద్ధం చేద్దాం వైసీపీ క్యాండిడేట్లతో. సో నేను చెప్పదలుచుకుంది ఇదే, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. So vote for Janasena. ఈ కాంట్రవర్సీస్ అన్నీ ఇక్కడితో వదిలేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. So thank you so much. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, చాలామంది వరకు ఫార్వర్డ్ చేసి ఈ మ్యాటర్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.